హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంక సాయంత్రం పూట 3:30 మధ్యలో అవుతుంది. ఇంక ఈరోజు అన్నాడు రాజీ, ఇంకెట్లా ఇదంతా ఈ నెలంతా వర్షాకాలమే కదా, ఇప్పుడు ఈ పిచ్చి చెట్లే ఈ మెల్లని ఎంత బాగా పచ్చంగా ఎదుగుతున్నాయంటే ఇంకా కూరగాయల విత్తనాలు కాయ వేసుకుంటే ఇంకెంత బాగా ఎదుగుతాయో రాజీ. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా విత్తనాలు అవి తీసుకొస్తే బెండకాయ ఇంకా చాలా విత్తనాలు అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఎప్పటి నుంచో నాడదాం, ఈ మెల్ల మొత్తం మా నాన్న లోటా వేటర్ తోలుతాడేమో ఇంకా విత్తనాలు వేద్దాం అనుకుంటున్నాను, కానీ వెనక వెనక అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ మెల్ల కాకపోయినా ఇంకా అటు సైడ్ మెల్ల ఉంది కదా, ఇంకా అటన్నా ఇంకా కూరగాయ విత్తనాలు అవి చల్దామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. ఇప్పుడు వర్షాకాలమే కదా, ఎక్కడ వేసినా కానీ విత్తనాలు అనేది మనకి బాగా మొలకెత్తి బాగా బతుకుతాయి. అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే చేయబోతున్నాను. ముందైతే త్వర త్వరగా గడ్డపారతో మొత్తం అంటే నేల అనేది బిగుసుకుపోయింది కదా వర్షాలు పడి, ఇంకా నేల అనేది పైకి లేపేసి ఇంకొక విత్తనంగా అయితే నాటేద్దాం. ముందుగా అయితే ఏమేమి విత్తనాలు తీసుకొచ్చామని చెప్పేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి విత్తనాలు మొత్తం అయితే, ఇంక విత్తనాల పేర్లు మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి టమాటా విత్తనాలు. ఇవి నాటు మాకు రాజీ వాటర్లో నానబెట్టి ఒక నైట్ అంతా నానబెట్టి అప్పుడు విత్తనాలు నాటాలి అని చెప్పేశాడు. అందుకని ఇంక వీటిని అయితే ఉపయోగించను. ఇప్పుడు వచ్చేసి ఇవి సొరకాయ విత్తనం, ఇవేమో బెండకాయ విత్తనాలు, ఇవేమో పొట్లకాయ విత్తనాలు, ఇవి కూడా బెండకాయ విత్తనాలే, ఈ చిక్కుడుకాయ విత్తనాలు అనుకుంటా. ఇవి ఎట్లా ఉన్నాయి, చిక్కుడు విత్తనాలు అనుకుంటా అండి. ఈ విత్తనాల్లో ఏ విత్తనం అన్నా తప్పు చెప్పుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి కాకరకాయ విత్తనాలు. మొత్తానికైతే ఇంకా పని మొదలు పెట్టేద్దాం.
వేసేసాం కదా. ప్రస్తుతానికైతే అవి రెండు ఈ రెండు విత్తనాలు అయితే నాటేద్దాం, మొత్తం ఒకసారిగా కాకుండా. ఆల్రెడీ ఇక్కడ ఒక కాకర చెట్టు అయితే పడింది. ఇది అనుకోకుండా పడి మొలిచింది కాబట్టి ఇంకా క్లారిటీ వచ్చేసింది. ఇక్కడ ఏ విత్తనం వేసినా కానీ బతికిద్దని చెప్పేసి త్వర త్వరగా అయితే విత్తనాలు ఓపెన్ చేసేసుకొని నాటేసుకున్నాం. సొరకాయ విత్తనాలు 2, ఇది బీరకాయ విత్తనాలు 2, బెండకాయ పాదులు, ఇంకా అవి అయితే చాలండి. చల్లేసాను. ఇప్పుడు విత్తనాలు నాటైతే చూపిస్తాను. ఇంకొన్ని సొరకాయ విత్తనం పెట్టేద్దాం. ఇక్కడేమో బీరకాయ విత్తనాలు పైన గుచ్చేస్తే ఏంటంటే ఎమ్మటినే మొలక అనేది వచ్చినా కానీ అవు పడిద్ది. బెండకాయ విత్తనాలు కూడా ఇంకా అంతే వేసేద్దాం. అట్లా ఉన్నాయి. విడవిడంగా వేస్తే ఏంటంటే మనకి చెట్టు అనేది ఇలాంబరంగా వచ్చినప్పుడు ఇరుకు లేకుండా ఉండిద్ది. రెండు రెండు విత్తనాలు వేస్తున్నాను, ఎందుకంటే ఒకటి బతకపోయినా ఇంకోటి ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి ఆ విధంగా మొత్తానికైతే వేసేసినట్టే కదా. వాన ఎక్కువయ్యి ఉరకెత్తకుండా ఉంటే దేవుడి దయ వల్ల మనం వేసిన కూరగాయ విత్తనాలు మాత్రం బాగా వస్తే ఇంకా అంతే చాలు. ఇంకా అవి వచ్చిన తర్వాత మనకి కూరగాయలు అనేది కాస్తూ ఉంటాయి కదా, అవి వచ్చిన తర్వాత ఇంకా మిగతా విత్తనాలు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా వేసుకోవచ్చు. ఓకేనా. కూరగాయ రేట్లు అసలుకి అమ్మో వారానికి వచ్చి 300-400 కూరగాయలు అవుతున్నాయి, రేట్లు పెరిగిపోయేలేకే. అందుకని చెప్పేసి ఇంకా ఫుల్ మెల్ల ఉంది కదా, అందుకని విత్తనాలు వేసాను. దేవుడి దయ వల్ల విత్తనాలు అనేది మొలకెత్తితే ఇంకంతే మేలు మనకి. ఓకేనా. త్వర త్వరగా మొత్తం వేసేసినట్టే. ఇంక ఇదంతా ఉంది కదా, ఈ ఓటికి చెట్లు బీకేసుకుందాం. పిల్లలు ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కదా, పురుగు గుట్టొస్తాయేమో అని చిన్న భయం. ఓకేనా. మా శ్వాస ఏడుస్తూ ఉన్నాడు. త్వర త్వరగా చెట్లు కూడా బీకేసి ఇంట్లో పని ఉంది.
రాజీ ఏంటి ఇప్పుడు కూరగాయ విత్తనాలు మొత్తం వేసేసి గోంగూర కానీ తోటకూర కానీ పాలకూర కానీ పీగుతుంది అనుకుంటున్నారా? అక్కడే పప్పులకు కాలేసినట్టే ఇంకా తోటకూర గోంగూర పాలకూర ఏది కాదండి. పిచ్చి చెట్లు మనం ఎన్నిసార్లు లోటవేటర్ తోలిచ్చిన వేసినా కానీ ఇంకా ఇది పంట బాగా పండే పంట అనుకుంటా, అందుకే పిచ్చి చెట్లు గబ్బు చెట్లు మొత్తం బాగా పెరుగుతూ ఉన్నాయి. ఇంకా పురుగు గుట్ట వస్తాయని చెప్పేసి నేనైతే ఇంకా చిన్నగా ఖాళీ టైంలో ఈ విధంగా చెట్లు మొత్తం అయితే పీకుతూ ఉన్నాను. మా నాన్న లోటవేటర్ తోలుతా అన్నాడు, పొద్దుగూకులు ట్రాక్టర్తో దున్నేయటం ఎందుకు, అది కాక ట్రాక్టర్ అయితే ఖాళీగా ఉండట్లేదు, దమ్ము ట్రాక్టర్లు కదా, ఈల్సుల మీద ఉండి ఇంకా చేలో పనులకైతే వెళ్తూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా అడవిలాగా పెరిగితే మనకి పాములు వచ్చేవి తేళ్ళు వచ్చేవి కూడా కనపడవు. అందుకని చెప్పేసి మొత్తానికైతే ఇంకా చెట్లు మొత్తం అయితే ఆ విధంగా పీకుతూ ఉన్నాను. ఇంకా అసలుకి చిన్నగా విధంగా మెత్తంగానే వస్తుంది, ఎందుకంటే గత 4 రోజుల నుంచి వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, మనకి అంతా నిమ్మగా ఉండి ఇంకెమ్మటనే వస్తూ ఉంది. ఇంకా ఆ విధంగా అది ఇంకా చెట్లు మొత్తం పీకుతూ ఉంటుంటే నాకు చిన్నప్పుడు నేను మిరపకాయల్లో కలుపుకి, పత్తిలో కలుపుకి, ఇంకా మాగట్లో కలుపుకి ఇంకా అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా గబా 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 పీకుతూనే ఉన్నాను. చెట్లు మొత్తం అయితే చాలా మెత్తంగా వస్తున్నాయి. చెట్లు మొత్తం ఒకసారిగా చూస్తే వామ్మో ఇదంతా నేనే పీకాలనా అనిపించేసిద్ది. ఒక్కసారి ఇంకా చెట్లు పీకటం మొదలు పెట్టేస్తామంటే ఇంకా అసలుకి ఎవరు చెప్పినా ఆగమన్నమాట, ఇంకా ఆ విధంగా అనిపించేసిద్ది. చెట్లు మొత్తం ఆ విధంగా పీకుతూ ఉంటుంటే ఒక పక్కే నా కొడుకు ఏడుస్తున్నాడు. ఇంకా గాలి అయితే మామూలుగా తోలట్లేదు. ఇంకా కొబ్బరి చెట్ల పైన ఇంకా మట్ల కానీ ఎండిపోయిన కొబ్బరికాయలు పడతాయేమో అని చెప్పేసి ఇంకా లేసి అయితే శుభ్రంగా చేతులు మొత్తం కడిగేసుకొని, నా కొడుకు అయితే ఏడుస్తున్నాడు కదా, సబ్బు పెట్టి శుభ్రంగా కడిగేస్తున్నాను. కాకు చెట్లు కదండి మొత్తం అయితే పసరు అని చెప్పేసి. అదిగోండి నా కొడుకు అయితే నన్ను చూసి నవ్వుతా ఉన్నాడు. ఇంకా తల్లిని చూస్తే ఆ బిడ్డకి మామూలు సంతోషం కాదు, ఇంకెంత పని చేసినా కానీ ఒక పని మొత్తం మర్చిపోవచ్చు. సరేనా?
అమ్మా. సాయంత్రం పూట ఇంట్లో పనులు మొత్తం చేయడం అయితే మొదలు పెట్టేశాను. స్టార్టింగ్ ఏంటంటే కసువుతోనే స్టార్ట్ చేసేస్తాను. ఏది చేసినా చేయకపోయినా ఇంకా ఇంటి ముందు కసువు ఊడిస్తేనే ఇంటికి ఫలితం అని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఇంక అందుకని చెప్పేసి ముందు స్టార్టింగ్ నేను కసువే ఊడుస్తూ ఉన్నాను. ఆ విధంగా కసువు ఊడుద్దామని బయటకు వచ్చేలేకే నా కొడుకేమో పక్కేమో ఏడుస్తూ ఉన్నాడు, అమ్మ అమ్మ అని చెప్పేసి. కసు ఊడ్చేసి ఇంకా అంట్లు తర్వాత తోముకోవచ్చు, బాబు నిద్రపోయిందాక అని చెప్పేసి ఇంకో పక్క ఏడుస్తున్నా కానీ ఏడవమాకు నాన్న అని చెప్పేసి కసు ఊడ్చేసి త్వర త్వరగా అయితే బాబు దగ్గరికి అయితే.